అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకి, బీసీలకి, మైనారిటీలకి ఆత్మగౌరవం లేదని చెప్పేసి అనేక సందర్భాల్లో రుజువైంది. పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులకి, ఎంపీలకి, మంత్రులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కనీసం గౌరవం లేదు ఆ పార్టీలో అనేది అనేక సార్లు రుజువైనప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 60 సీట్లు మారిస్తే దాంట్లో అత్యధిక శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల స్థానాల్ని మాత్రమే మార్చడం, సామాజిక న్యాయం చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి సామాజిక అన్యాయానికి పాల్పడుతూ నమ్మి ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలని అగౌరవపరుస్తూ బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు, దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు కేవలం రబ్బర్ స్టాంపు మాదిరి ఉండాలి, మీ గొంతుక ఉండకూడదు, మీరు ప్రశ్నిస్తే నేరం అనే విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి సీట్ల మార్పిడిలో కనిపిస్తూ ఉంది. 28 మంది దళిత ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే దాదాపు 23 మంది ఎమ్మెల్యేలని కొంతమందిని స్థానచలనం, కొంతమందికి సీట్లు ఇవ్వకపోవడం, మంత్రుల్ని కూడా సాక్షాత్తు హోంమంత్రిని కూడా ఇతర నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేయడం, ఇంకొక మంత్రిని ట్రాన్స్ఫర్ చేయడం, ఏ రోజు తన శాఖని సమీక్షించకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద నోరేసుకొని వచ్చి జగన్ రెడ్డి దగ్గర స్వామి భక్తిని నిరూపించుకునే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి కూడా సీట్ లేకపోవడం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి మాటలు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డిని కలవలేదు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది నేను చేశాను, నేను చేసిన నేరం ఏంటి, నన్ను ఎందుకు తొలగించారు, కొత్త వాళ్ళకి ఎందుకు సీట్ ఇచ్చారు, దళితులకి ఇంత అవమానం అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి సందర్భం. సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు, దళిత మహిళా ఎమ్మెల్యే ఆత్మవిశ్వాసంతో ఉండకూడదా, నా నియోజకవర్గానికి సాగునీరు తెచ్చుకోవాలంటే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవాలా, అంత దౌర్భాగ్యంలో దళిత ఎమ్మెల్యేని చూస్తారా అని చెప్పేసి సాక్షాత్తు ఫేస్బుక్ లైవ్లో మాట్లాడడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం పేసీకి పిలిపించి భార్యాభర్తలను ఇద్దరిని మందలించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మహానటి సావిత్రి రేంజ్లో ఆమె మీడియా ముందుకు వచ్చి ఈనాడు పేపర్ని, జ్యోతి పేపర్ని చింపేయడం మనం చూసాం.
ఫేస్బుక్ లైవ్లో మాట్లాడినటువంటి మాటలు ఒక దళిత మహిళా ఎమ్మెల్యే ఆత్మవిశ్వాసంతో ఉండకూడదా? ఇంత అవమానకర పద్ధతుల్లో పక్క ఎమ్మెల్యేలు చూస్తారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చూస్తారా, ఈ పార్టీలో నాకు ఇంత అవమానం అని స్పష్టంగా ప్రత్యక్షంగా ఆమె లైవ్లో చెప్పినటువంటి మాటల్ని, తర్వాత మాట్లాడినటువంటి మాటల్ని, అంటే దళిత ఎమ్మెల్యేలకి ఎంత గౌరవం ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ ఉదాహరణ. మడకశిర ఎమ్మెల్యే తిప్పేస్వామి, సాక్షాత్తు ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేని నేను పార్టీ కార్యక్రమాలకి ఏమాత్రం పిలుపు లేకుండా నన్ను అవమానపరుస్తారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. Kodumur MLA doctor Sudhakar, Nandikotkur MLA Arthur, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు 23 మంది దళిత ఎమ్మెల్యేలు. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటలు గుర్తుకొస్తా ఉన్నాయి. మేకల్ని బలిస్తారు కానీ పులులు సింహాల్ని కాదు, అంటే బలహీనుల్ని బలి చేస్తారు కానీ బలవంతుల్ని కాదనే అర్థం వచ్చే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటలు గుర్తుకొస్తున్నాయి. మంత్రి రోజా గారి నియోజకవర్గంలో సాక్షాత్తు స్థానిక సంస్థల్లో గెలుపొందినటువంటి ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు నామినేటెడ్ పదవుల కోసం మాతో డబ్బులు తీసుకుంది అని చెప్పి మేము మళ్ళీ రోజాకు టికెట్ ఇస్తే మేము పనిచేయమని చెప్పేసి మీడియా సమావేశాలు పెడతా ఉన్న జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం కాబట్టి ఆమె లాంటి అవినీతి పరుల జోలికి వెళ్లకుండా, వాళ్ళని స్థానచలనం కల్పించకుండా, లేదా టికెట్ లేదని చెప్పే ధైర్యం లేకుండా వందల కోట్లు భూములు కొట్టేసి ల్యాండు, వైను, మైను, శాండు ద్వారా అక్రమంగా కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిన, వందల కోట్ల అవినీతికి పాల్పడినటువంటి తన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోకుండా దళిత ఎమ్మెల్యేలని, దళిత మంత్రుల్ని, బీసీ ఎమ్మెల్యేలని, బీసీ మంత్రుల్ని, మైనార్టీ ఎమ్మెల్యేలని తీసి కరివేపాకులా తీసివేయడం లేదా స్థానచలనం చేయడం అంటే నీ దృష్టిలో బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అవినీతి పరులనే, లేదా ప్రజాప్రతినిధులుగా చేతగాని దద్దమ్మలని గెలిచిన ఎమ్మెల్యేలని అవమానపరచడం కాదా? ఇదే జగన్మోహన్ రెడ్డి నీ పార్టీలో గెలిచిన దళిత ఎమ్మెల్యేలకి, బీసీ ఎమ్మెల్యేలకి ఇచ్చేటువంటి గౌరవం. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యమంత్రి అయిన తర్వాత 27 సంక్షేమ పథకాలని రద్దు చేసినటువంటి ముఖ్యమంత్రి, ఒక్క కొత్త పథకం కూడా దళితులకి ప్రవేశపెట్టని దళిత వ్యతిరేక ముఖ్యమంత్రి, దాదాపు 28,000 కోట్ల రూపాయల ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల్ని ఇతర పథకాలకు మళ్లించినటువంటి దుర్మార్గుడు, 50,000 బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయకుండా దళితుల్ని నిరుద్యోగులుగా ఉంచినటువంటి దుర్మార్గుడు, 188 మంది దళితుల్ని ఊచకోత కోసినటువంటి దుర్మార్గుడు, ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే కనీసం చర్యలు తీసుకోకుండా, వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా, ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకుండా, వాడు జైలు నుంచి బయటకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఘనస్వాగతం పలికి పూల వర్షం కురిపిస్తారంటే ఈరోజు వాడిని పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేస్తాడంటే ఇంతకంటే ఉదాహరణలు కావాలా జగన్మోహన్ రెడ్డి? నువ్వు దళితుల్ని ఏ రకంగా ఏ కోణంలో చూస్తావని అనడానికి అంబేద్కర్ విదేశీ విద్యకి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ పేరు పెడితే, అంబేద్కర్ గారి పేరు పెడితే ఆ పేరును తీసేసి జగన్ రెడ్డి విదేశీ విద్య అని పెట్టుకొని ఆయన్ని అవమానపరిచినటువంటి దుర్మార్గుడు. అంటే నీ పార్టీలో దళిత ఎమ్మెల్యేలకు గౌరవం లేదు, దళిత మంత్రులకి గౌరవం లేదు, బీసీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి గౌరవం లేదు. ఈ రాష్ట్రంలో నీకు ఓట్లేసి గెలిపించినటువంటి దళితులకి, బీసీలకి, మైనార్టీలకి గౌరవం లేకుండా ఈరోజు నీ రాజకీయం కోసం ఈ ఎమ్మెల్యేలందరూ ఏం మాట్లాడుతున్నారు? టికెట్లు రాని ఎమ్మెల్యేలని, నువ్వు ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఎమ్మెల్యేలందరూ అసలు చేసిన దుర్మార్గాలన్నీ నువ్వు చేసి మమ్మల్ని మారిస్తే ప్రయోజనం ఏంటి జగన్ రెడ్డి అని గొగ్గోలు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఇసుక కేంద్రీకృతం చేసి ఇసుకని అమ్ముకుంటాడేది జగన్ రెడ్డి, నాసిరకం మద్యంని ప్రవేశపెట్టి లక్షల కోట్లు దోచుకుంటున్నది జగన్ రెడ్డి, భూములు రిజిస్ట్రేషన్లో అవకతవకలు పాల్పడుతూ విలువైన భూముల్ని రాష్ట్ర వ్యాప్తంగా దోచుకుంటున్నది జగన్ రెడ్డి అని చెప్పేసి ఈరోజు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, రామకృష్ణారెడ్డి పార్టీ, ఇది బీసీల పార్టీ కాదు, దళితుల పార్టీ కాదు, ఈ పార్టీలో వీళ్ళకి ఆత్మగౌరవం లేదని సాక్షాత్తు నీ గెలుపుకి పాదయాత్రలు చేసి నీ గెలుపులో భాగస్వామ్యం ఉన్నటువంటి నీ తండ్రి రక్తం పంచుకు పుట్టినటువంటి నీ సోదరి షర్మిల గారే చెప్తా అంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అక్కడక్కడ ఉన్నటువంటి బీసీలు దళితులకి ఏమాత్రం సిగ్గు పౌరుషం ఉన్న ఆ పార్టీకి రాజీనామా చేసి బయటికి రావాలి. ఈరోజు ఆర్థర్ లాంటి నందికొట్కూరు ఎమ్మెల్యే, ఎస్పీ స్థాయి అధికారి ఆత్మగౌరవంతో పనిచేయడం ఆయన నేరమా? ఎవడో ఒక రౌడీ షీటర్ గాడు జైలుకు పోయి వచ్చినోడు, 27, 28 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక రౌడీ షీటర్ గారు చేసినటువంటి ఎగతాళి అవమానాలు భరిస్తూ కూడా ప్రజలు నన్ను గెలిపించారని చెప్పేసి 5 సంవత్సరాలు నందికొట్కూరులో పనిచేసినటువంటి పాపానికి ఈరోజు అతన్ని పక్కన పెట్టి నీ జిల్లా నుంచి ఇంకొకరిని తెచ్చి అక్కడ ప్రమోట్ చేస్తాను అంటే నీ దృష్టిలో బీసీ ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు రబ్బర్ స్టాంపు కంటే హీనంగా కనిపిస్తూ ఉన్నారా? పాలేర్ల కంటే హీనంగా కనిపిస్తూ ఉన్నారా? నీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అక్రమార్జనను చూడు జగన్ రెడ్డి, ఆయా నియోజకవర్గాల్లో ఎంత వ్యతిరేకత ఉందో చూడు. కేవలం దళితుల్ని, విశ్వాసంగా ఉన్నటువంటి పాపానికి వాళ్ళని ఈరోజు బలి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు, మిగిలినటువంటి దళితులు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2 సార్లు వరుసగా గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఈరోజు ఈయనకు రక్షణగా నిలబడి దళితులకి ఎన్ని పాపాలు చేసినా జగన్ రెడ్డికి రక్షణగా నిలబడినందుకు ఆ రక్షణ నిధికి సీట్ లేదు. తానేటి వనిత హోంశాఖ మంత్రి, తన నియోజకవర్గంలో ఏ శాఖకైతే ఆమె అధిపతో ఆ శాఖకు సంబంధించిన సర్కిల్ ఇన్స్పెక్టరు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులు కలిసి ఒక దళిత యువకుణ్ణి మరణానికి కారణమైతే ఆ యువకుడు నా మరణానికి పలానా సిఐ పలానా ఎస్ఐ కారణమని చెప్పేసి సెల్ఫీ వీడియో తీసుకొని చనిపోతే చర్యలు తీసుకోకుండా నీ పార్టీకి పరువు పోకూడదని చెప్పేసి దళిత జాతికి అవమానం జరిగినా, అన్యాయం జరిగినా, ప్రాణాలు పోయినా నీకు బానిసత్వం చేసినటువంటి వనిత గారిని కూడా చివరికి ట్రాన్స్ఫర్ చేస్తేవే. ఆదిమూలపు సురేష్, ఇతను మంత్రి, దళితులకి ఇన్ని దుర్మార్గాలు జరిగిన ఎస్ఎస్టీ సప్లా నిధులు 27,000 28,000 కోట్లు పక్క పథకాలకు మళ్లించిన నోరు మెదపలే. చంద్రబాబు నాయుడు గారు ఆ నియోజకవర్గానికి ఎర్రగొండపాలెం వస్తే చంద్రబాబు నాయుడు గారికి దళితులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి సట్టిప్పి నీకోసం పోరాటం చేస్తే అతన్ని కూడా వేరే నియోజకవర్గానికి తన్ని తరమేస్తుంది. మేరుగు నాగార్జున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, ఏ రోజు కూడా సాంఘిక సంక్షేమ శాఖ సమీక్ష చేసినటువంటి పాపాన పోలే. 27,000 కోట్లు అతని శాఖకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు ఇతర పథకాలకు మళ్లిస్తున్నా మళ్లించకూడదని చట్టం ఉన్నప్పటికీ కూడా ప్రశ్నించలేనటువంటి బానిస. 3 కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు 3గా విభజిస్తే ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టకపోయినా, ఒక్క రుణం దళితుడికి మంజూరు చేయకపోయినా నోరు మెదపనటువంటి బానిస. ఇతన్ని కూడా ఇతర నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఇంకో ఎమ్మెల్యే టీజే సుధాకర్ రైతులు పాదయాత్ర చేస్తే రైతుల మీద దాడి చేసినటువంటి, ప్రత్యక్షంగా దాడి చేసి పోలీసులతో దాడులు చేయించి నీకు నీ పార్టీ లైన్కు కట్టుబడి పనిచేస్తే ఈరోజు అతనికి సీట్లే. అంటే దళితుల్ని ఉపయోగించుకొని పావుల్లా బలి చేయడానికి నీకు దళిత ఎమ్మెల్యేలు మంత్రులు పనికొచ్చారు. కానీ రెండుసార్లు గెలిచిన రక్షణ నిధి లాంటి వాళ్ళు నీకు రాజకీయాల్లో పనికిరాలే. మొదటిసారి గెలిచి సమర్థవంతంగా కొన్ని చోట్ల పనిచేసిన వాళ్ళు నీకు పనికిరాలే. అంటే ఒక్కసారి రాజకీయాల్లో ఒక్కసారి గెలిస్తే వీళ్ళు మళ్ళీ గెలవరు, వీళ్ళు బలహీనులు, వీళ్ళు అవినీతి పరులు, వీళ్ళు చేతకాని వాళ్ళని ఒక ముద్రను వేసే విధంగా 28 మంది ఎస్సీ ఎమ్మెల్యేల్లో 23 మందిని రాజకీయ బదిలీలు, కొంతమందికి సీట్ లేకుండా చేయడం చూస్తూ ఉంటే జగన్ రెడ్డి నీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి దాదాపు 55-60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈరోజు ఉమ్మడి అనంతపూర్ జిల్లా కావచ్చు, కర్నూలు కావచ్చు, నెల్లూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, నీ సామాజిక వర్గానికి సంబంధించిన కడప కావచ్చు, ఎమ్మెల్యేల యొక్క అక్రమార్జనను చూడు, అవినీతిని చూడు. నోరు లేవదా? చర్యలు తీసుకునే ధైర్యం లేదా? అంత దమ్ము లేదా? బదిలీ చేసి చూడు, రాజకీయ బదిలీలు చూడు, చెయ్యి. లేదా సీట్ ఇవ్వకుండా నీకు దమ్ముంటే చెయ్యి. బలహీనుల మీద నీ పెత్తనం, దళితుల్ని బలిపశువులు చేయడంలోన నీ పెత్తనం జగన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ దళిత ఎమ్మెల్యేలకు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలకు నేను ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నా, మీకేమాత్రం చీము నెత్తురు పౌరుషం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి దళితులకు ఆత్మగౌరవం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలకు ఆత్మగౌరవం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలు కానీ దళితులు కానీ మంత్రులుగా ఉన్నా, ఎమ్మెల్యేలుగా ఉన్నా, ఎంపీలుగా ఉన్నా స్వేచ్ఛగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటువంటి స్వేచ్ఛ తెలుగుదేశం పార్టీలో ఉంది. వాళ్ళ శాఖల్ని సమీక్షించేటువంటి స్వేచ్ఛ తెలుగుదేశం పార్టీలో ఉంది. పదవులతో పాటు అధికారాన్ని కూడా ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ. సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని నమ్మి తెలుగుదేశం పార్టీలే గెలిపించాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.